నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మరియు Gulf దేశాలలో అతి కష్టమైన ఉద్యోగాలలో ఒక ఉద్యోగం ఏదైనా ఉందంటే కానీ అది డెలివరీ రంగానికి సంబంధించిన ఉద్యోగం అని చెప్పుకోవచ్చు. భవన నిర్మాణ రంగ కార్మికులు కానీ ఇంకా చాలామంది ఉన్నా కానీ డెలివరీ రంగం కూడా అయితే కష్టమైన ఉద్యోగం అన్నమాట కువైట్ మరియు Gulf దేశాలలో. ఎందుకంటే కానీ కువైట్ మరియు Gulf దేశాల్లో వాతావరణ పరిస్థితులను తట్టుకొని, చలికాలంలో చలి ఉంటుంది, ఎండాకాలంలో ఎండ ఉంటుంది, అవన్నీ తట్టుకొని నిలబడైతే డెలివరీ డ్రైవర్లు పనిచేయాల్సి ఉంటుంది. తాజాగా మనం చూసుకుంటే డెలివరీ డ్రైవర్లు, డెలివరీ బాయ్స్ కష్టపడుతూ ఉంటే కానీ ఆ యొక్క కంపెనీలు భారీగా లాభాలు సంపాదిస్తూ ఉన్నాయి. తాజా నివేదిక ప్రకారం కువైట్లోని ఫుడ్ డెలివరీ కంపెనీలు రెండు వేల ఇరవై నాలుగు నాటికి నూట ముప్పై ఏడు మిలియన్ డాలర్ల లాభాలను ఆర్జించాయి. Gulf దేశాలలో ఈ రంగాలలో మనం చూసుకుంటే లాభాలు తొమ్మిది శాతం తగ్గి ఆరు వందల ఇరవై మిలియన్ల డాలర్లకు చేరుకున్నాయి. లాభాలు తొమ్మిది శాతం తగ్గినా కానీ లాభాలు భారీగానే ఉన్నాయని చెప్పి తాజా నివేదిక పేర్కొంది. అలాగే యుఏఈలో మనం చూసుకుంటే రెండు వందల తొంభై మిలియన్ డాలర్లు నాలుగు కంపెనీలు అయితే సాధించడం జరిగింది. అలాగే కువైట్ దేశానికి వస్తే డెలివరీ కంపెనీలు నూట ముప్పై ఏడు మిలియన్ డాలర్ల లాభాన్ని అయితే ఆర్జించాయి, మూడు కంపెనీలు అన్నమాట. సౌదీ అరేబియాలో నూట ఎనిమిది మిలియన్ డాలర్ల లాభాలు మూడు కంపెనీలు అయితే ఆర్జించడం జరిగింది. ఖతార్లో నలభై ఎనిమిది మిలియన్ల డాలర్లు రెండు కంపెనీలు, బహ్రెయిన్లో మూడు కంపెనీలు ఇరవై మూడు మిలియన్ల డాలర్ల ఆదాయాన్ని అయితే ఆర్జించడం జరిగింది. ఒమన్లో రెండు కంపెనీలు పన్నెండు మిలియన్ డాలర్ల ఆదాయాన్ని అయితే ఆర్జించడం జరిగింది. డెలివరీ రంగంలో పనిచేస్తూ ఉన్న డెలివరీ డ్రైవర్లు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా వాతావరణ పరిస్థితులు, చలికాలంలో చలి ఉంటుంది, ఎండాకాలంలో ఎండ ఉంటుంది. బైక్ స్థానంలో కారు వాళ్ళకు ఒక చిన్న కారు కొనిస్తే కానీ ఇంకా బాగుంటుందని చెప్పేసి నేనైతే అనుకుంటూ ఉన్నాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.